Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పెట్టుకునే టమాటా నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఎండతో పని లేకుండా సింపుల్గా పెట్టుకోవచ్చు ఈ టమాటా పచ్చడిని. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. ముందుగా ఒక Kg టమాటాలను తీసుకోండి. టమాటాలు మరీ అంత పండు ఉండకూడదు, అలాగని మరీ పచ్చిగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా దోరగా ఉన్న టమాటాలను చూసి తీసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని ఈ టమాటాలని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇక్కడ నేను ఒక Kg పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ పచ్చడి చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ వేసుకోండి. అదే కొంచెం తగ్గించి తీసుకుంటే, అంటే అర Kg పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే నేను చెప్పే వాటిల్లో హాఫ్ అయితే తీసుకోండి ఏ ఇంగ్రీడియంట్స్ అయినా కానీ. టమాటాలని నీళ్ళతో శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తడనేది లేకుండా నీట్గా తుడిచి తీసుకోండి. మనం మామూలుగా ఎండపెట్టి ఎట్లా అయితే చేసుకుంటామో టమాటా పచ్చడిని సేమ్ అదే విధంగా టమాటాలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి తీసుకోండి. టమాటా ముక్కల్ని ఎండపెట్టి చేసుకున్న టమాటా పచ్చడి కంటే కూడా ఈ విధంగా చేసిన టమాటా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కొంచెం క్వాంటిటీ టమాటాలు తీసుకొని అయినా కానీ ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఈ టేస్ట్ ఒకసారి చూసారు అని అంటే మీరు ఇంకా ఎప్పుడు టమాటా పచ్చడి పెట్టుకోవాలన్నా కానీ ఇదే విధంగా పెట్టుకుంటారు. టమాటాలన్నింటినీ నీళ్ళతో నీట్గా కడిగి తడి లేకుండా తుడిచిన తర్వాత టమాటాలని ఇలా ఒక్కొక్క టమాటా వచ్చి ఎనిమిది ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాము అని అంటే టమాటాలు త్వరగా ఉడుకుతాయి మెత్తగా. పెద్ద సైజులో ముక్కలు కట్ చేస్తే అంత త్వరగా ఉడకవు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఆవాలు మెంతులు మంచి స్మెల్ వచ్చి ఆవాలు చిటపటమనే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మీరు రెండు కేజీలు టమాటా పచ్చడి పెట్టుకుంటున్నట్లయితే రెండు టీ స్పూన్ల మెంతులు వేసుకోండి. అలాగే నాలుగు టీ స్పూన్ల ఆవాలను వేసుకోండి. అదే అర Kg పచ్చడి పెట్టుకుంటున్నట్లయితే అర టీ స్పూన్ మెంతులను వేసుకోండి, ఒక టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. చూడండి, ఆవాలు మెంతులు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా వెంటనే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత అదే కడాయిలో కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోండి. తర్వాత ఈ టమాటాల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోండి. ఇలా చేత్తో గట్టిగా పట్టుకున్నాము అని అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉంటుందండి ఈ చింతపండు వచ్చేసి. చింతపండులో పీచు పిక్కలు ఏమన్నా ఉంటే తీసేసి వేసుకోండి. గరిటెతో ఇలా కలుపుతూ టమాటా ముక్కల్ని మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా టమాటా ముక్కలు మగ్గి టమాటా నుండి స్కిన్ సపరేట్ అయ్యే వరకు ఉడికించండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి.
ఈ టమాటా ముక్కల్లో నూనె వేయాల్సిన అవసరం ఏమీ లేదు. టమాటా ముక్కల్లో ఉన్న నీళ్ళతోనే మెత్తగా ఉడికిపోతాయి టమాటా ముక్కలు. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించండి, ఏమీ అడుగంటదు. ఒకవేళ అలానే ఉడికించారు అని అంటే టమాటా ముక్కలు వెంటనే అడుగంటుతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించండి. ఒక పది పదిహేను నిమిషాలకి టమాటా ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఇక్కడ నేను ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. టమాటా ముక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. టమాటాలో నీరు అస్సలు లేకుండా ఇలా మెత్తగా ఉడకాలి. తర్వాత ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా మిశ్రమాన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు కూడా మెత్తగా పొడి చేసుకొని ఈ పొడిని కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లిని పైన ఉన్న పొట్టు తీసేసి వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. మీరు ఇంకొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే మరొక టీ స్పూన్ ఎక్కువ వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల రాళ్ళ ఉప్పును కూడా వేసుకొని ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, పచ్చడిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత ఈ పచ్చడిని అయితే పోపు పెట్టుకుందాం. అందుకోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ పచ్చడిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఒక టీ స్పూన్ మినప్పప్పును వేసుకోండి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసులు మొత్తాన్ని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. కావాలంటే మీరు వెల్లుల్లి ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయ్యే వరకు మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి, ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా మొత్తం బాగా కలిపి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ పచ్చడిని బాగా ఉడికించండి. ఈ నూనెలో ఎంత బాగా ఉడికితే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించండి, లేకుంటే పచ్చడి అడుగంటుతుంది.
ఈ టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనుకుంటాం, కానీ ఒక్కసారి టేస్ట్ చేశారు అని అంటే నాలుగైదు రోజుల్లోనే ఈ టమాటా పచ్చడి అంతా అయిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. చూడండి, ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. పొలం పనులకు వెళ్ళే వాళ్ళు మధ్యాహ్నం బాక్స్లో తీసుకెళ్ళడానికి ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా టమాటా నిల్వ పచ్చడిని చేసుకోవచ్చో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.